గుంటూరు లక్ష్మీపురంలో ఉన్న తిరుమల గోల్డ్ అండ్ డైమండ్స్ తో కిస్నా డైమండ్ అండ్ గోల్డ్ జ్యువెలరీ షోరూం నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా బుధవారం గుంటూరులో జరిగిన కార్యక్రమంలో తిరుమల గోల్డ్ అండ్ డైమండ్స్ అధినేత జి సత్యనారాయణ మాట్లాడుతూ షాప్ ఇన్ షాప్ మోడల్ ద్వారా కిస్నా జ్యువెలరీని పరిచయం చేయటం పట్ల మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఇది మా కస్టమర్లు ఒకే చోట అద్భుతమైన డిజైన్ల విస్తృత శ్రేణిని అన్వేషించటానికి వీలు కల్పిస్తుంది. ఈ భాగస్వామ్యం సాటిలేని నాణ్యత, నమ్మకంతో కూడిన ప్రీమియం ఆభరణాలను అందించే మా నిబద్ధతను బలోపేతం చేస్తుందని చెప్పారు. కిస్నా జ్యువెలరీ రీజనల్ సేల్స్ మేనేజర్ మహేష్ గందాని మాట్లాడుతూ తమ బ్రాండ్ నాణ్యమైన, సమకాలీన గోల్డ్ అండ్ డైమండ్ ఆభరణాలు ఈ ప్రాంత వినియోగదారులకు అందుబాటులోకి తీసుకురావటం ఆనందంగా ఉందన్నారు.
నేను వస్తాను సార్, నాకు భయంగా ఉందండి, షుగర్ తగ్గట్లేదండి, చూస్తున్నారండి, నెల రోజులు అయిందండి హెచ్బి తగ్గి. అరే ఇన్నాళ్ళు ఆగావు కదా, నాలుగు రోజులు వచ్చింది కదా, నేను గుంటూరు విజిట్ ఉంది నా ప్రోగ్రామ్, అప్పుడు ఉమ్మడి రాష్ట్రం కదా, నేను గుంటూరు వస్తాను కదా, వచ్చి
ఇవాళ వెండి రేటు గ్రామ్ ఎంత ఉందో వెయిట్ వెయిట్ రేట్.
ఏంది మనసులో ప్రకాష్ బావా బావా అనుకుంటా అనేటప్పటికేమో నేను వెళ్ళి సార్ ఏం సార్ ఊరుకోకుండా
అందరికీ నమస్కారం అండి. మేము గతగా వన్ టౌన్లో తిరుమల జ్యువెలర్స్ గత ముప్పై సంవత్సరాల నుంచి గోల్డ్ బిజినెస్లో ఉన్నామండి. గోల్డ్ బిజినెస్లో ఉన్నామండి. ఇప్పుడు కొత్తగా ఈ టూ టౌన్లో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగిందండి. ఈ బ్రాంచ్లో ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ తిరుమల గోల్డ్ అండ్ డైమండ్స్ అండి ఆ బ్రాంచ్ పేరు. ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఈ బ్రాంచ్లో ప్రత్యేకత ఏమిటంటే గోల్డ్ జ్యువెల్ సిల్వర్తో పాటు డైమండ్ జ్యువెలరీ కూడా ఇంట్రడ్యూస్ తీసుకురావడం జరిగిందండి. ఇక్కడ డై డైమండ్ కృష్ణా ప్రముఖ కంపెనీ కృష్ణా డైమండ్ జ్యువెలరీ ఇక్కడ అమ్మటం జరుగుతుందండి. ఈ డైమండ్ కొన్న వారికి one year insurance free plus refundable మా ఎక్స్చేంజ్ ఆఫర్ ఉందండి. అలాగే ఎక్స్చేంజ్ చేసుకుంటే నైంటీ పర్సెంట్ రిఫండబుల్ వస్తుందండి. అలాగే మీరు ఎక్స్చేంజ్ చేసుకుంటే ఫైవ్ పర్సెంట్ క్యాష్ చేస్తూ కొత్త వస్తువు తీసుకెళ్ళొచ్చండి. ఈ నగర ప్రజలు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేయవలసిందిగా కోరుతున్నాను. ఈరోజు ఇది three days nineteenth twenty twenty మూడు రోజులు ప్రతి బంగారం గ్రాము కొనుగోలుపై ఒక వెండి కాయిన్ ఫ్రీగా ఉచితంగా ఇవ్వడం జరుగుతుందండి. అలాగే స్కీమ్ కూడా ఉందండి ఇక్కడ. మీరు కొన్న ప్రతి కొన్న నెలలో స్కీమ్ కడితే మీరు వెయ్యి కట్టుకొని రెండు వేలు కట్టుకుని ఎందుకండి వన్ ఒక నెల వన్ మంత్ ఫ్రీగా ఇచ్చి ఆ వస్తువు ఇవ్వడం జరుగుతుందండి.
ఆ, అలాగే కృష్ణా diamond diamond jewellery four percent less చేయడం జరుగుతుంది త్రీ డేస్. ఈ యొక్క అవకాశాన్ని గుంటూరు ప్రజలు వినియోగించాలని కోరుతున్నాము. అది ఈ బృందావన గార్డెన్స్ నియర్ ఎన్టీఆర్ స్టేడియం అండి. మా షాప్ వచ్చేసి తిరుమల గోల్డ్ అండ్ డైమండ్స్, two town, Lakshmipuram.